హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే Avakaya biryani ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ బిర్యానీ అయితే చాలా తక్కువ టైంలో, కూరగాయలు ఏం లేకున్నా అలాగే నాన్ వెజ్ ఏం లేకున్నా కూడా చేసుకోవచ్చు. ఒక ఆవకాయ ఉంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు తెలియకపోతే కంపల్సరీ ట్రై చేయండి, లేకపోతే చాలా మిస్ అవుతారు టేస్ట్ అనేది. చూసిరా ఎంత మంచిగా ఉందో, రైస్ కూడా పొడి పొడిగా. మన మామిడికాయ ముక్కలు చూసిరా ఎట్లా కనబడుతున్నాయో, టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. మరి ఫుల్ వీడియో కోసం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే, ముందుగా ఇట్లా ఒక హాఫ్ కేజీ రైస్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలను కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు పెరుగు, అలాగే ఒక చిన్న కప్పు దాకా ఆవకాయ, అదే మామిడికాయ పచ్చడి. ఆ తర్వాత ఇవైతే రైస్ కోసం చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా ఆకు, అలాగే కర్రీలో వేసుకోవడానికి లవంగ, చెక్క, ఇలాచి. మీ దగ్గర మరాఠీ మొక్క, స్టార్ అనేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇట్లా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకొని మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ తీసి పక్కకు పెట్టుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి మసాలాలని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కచ్చా మసాలాలను వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని ఆ తర్వాత దీనిలోకి ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇట్లా పెరుగు వేసుకున్నప్పుడు ఎప్పుడైనా మనం స్టవ్ అనేది సిమ్లో పెట్టి వేసుకోవాలి, లేకపోతే పెరుగు అనేది పగులుతుంది. ఇట్లా పెరుగు వేసిన తర్వాత పుదీనా, కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి గ్రేవీలోకి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా ఈ పెరుగులోకి వేసుకుంటే ఉడికి టేస్టీగా ఉంటాయి. సో ఇట్లా వేసుకొని కొద్దిగా ఉడికేదాకా, దగ్గరగా అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇట్లా పెరుగంతా ఉడికిన తర్వాత మన హీరో వచ్చేసి ఆవకాయ, ఆవకాయను కూడా వేసుకొని కలుపుకోవాలి. దీనిలో ఎక్స్ట్రాగా కారం ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనకు ఆవకాయలో కారం ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది. ఒకవేళ సాల్ట్ కావాల్సి ఉంటే వేసుకోండి, చెక్ చేసుకొని. నేనైతే కొద్దిగా వేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా బిర్యానీ మసాలా, ఏం ఎక్స్ట్రా మసాలాస్ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆవకాయ టేస్ట్ని డామినేట్ చేయకుండా ఉండాలి, అందుకని ఎక్కువ మసాలాలు ఏమి వేయట్లేదు. ఆ తర్వాత దీనికి ప్యారలల్గా ఒక గిన్నెలో వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్లో మనం ముందుగానే తీసి పెట్టుకున్నటువంటి బిర్యానీ మసాలాలు అలాగే సాల్ట్, దీనిలోకి ఒక హాఫ్ చెక్క దాకా నిమ్మకాయ రసం అనేది పిండుకోవాలి. నిమ్మకాయ రసాన్ని వాటర్లో పిండుకోవడం వల్ల మన రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ అనేది అంటుకోకుండా ఉంటుంది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే కొద్దిగా పుదీనా వేసుకొని వాటర్ని మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన వాటర్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి బియ్యాన్ని కూడా వేసుకొని మన రైస్ అనేది 50% ఉడికేలాగా ఉడికించుకోవాలి. అన్నాన్ని ఇలా విరిగితే సరిపోతుంది, ఎక్కువ ఉడకనవసరం లేదు రైస్ అన్నది. ఆ తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి ఈ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇట్లా రైస్ని లేయర్ బై లేయర్ వేసుకుంటూ మొత్తం రైస్ని ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి. ఈ రైస్ జస్ట్ 50% ఉడికితే సరిపోతుంది, ఎక్కువ ఉడికించుకోని అవసరం లేదు. ఎందుకంటే మన కింద గ్రేవీ ఉంటుంది కదా, సో దమ్ అయిపోతుంది, ఎక్కువ ఉడికించుకోకండి. తర్వాత ఫైనల్గా పైననైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, కొద్దిగా నెయ్యి, అలాగే మనం ఉడికించి పెట్టుకున్న రైస్లో నుండి కొద్దిగా వాటర్ తీసుకొని ఇట్లా పైన పోసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు దమ్ చేస్తే మన బిర్యానీ చక్కగా దమ్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా దమ్ అయిపోయిందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఎంత యమ్మీగా ఉంటుందో. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. నాన్ వెజ్ బిర్యానీ తిన్న ఫీల్లో ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకేంటి, నా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. సో లైక్ చేయండి. అలాగే ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.